హాయ్ అండి, మేము హాయ్ అండి, smart suni vlogs. ఇవాళ అయితే నేను స్కూల్కి వెళ్ళా. మా చెల్లికి సత్యాలయంలో ఇండిషన్ చేపి పోయాడు. నేను ఒక్కనే రానప్పుడు డిమార్ట్ కూడా వెళ్ళాలండి మధ్య. చూడండి, ఇది థమ్స్అప్ అండి. ఇవన్నీ మాకు తెలుసులేవండి. ఇదేంటిదో వేరే ఇది మా డాడీ తెచ్చారు. చూడండి అండి, మ్యాంగో జ్యూస్ అండి. ఇది వచ్చి మిల్క్ మీ అమ్మ. ఇదైతే పాలండి, పనికి వస్తాయని. ఆగండి డాడీ, ఆగు. ఇంకా చాలా ఉన్నాయని చూపిస్తారండి. చూడండి, ఇవన్నీ డిమార్ట్లో తెచ్చినవి అండి. చూడండి, ఇవన్నీ డిమార్ట్లో తెచ్చినవి అండి. మా డాడీ అని మా చెల్లి, మా అమ్మ వెళ్ళారు. మా స్కూల్ పక్కనే అండి డిమార్ట్. ఐస్ క్రీమ్ కూడా తినొచ్చారంటండి. దగ్గర వస్తుంది. మా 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 తులసి తినొచ్చిందంట. మా మా డాడీ పేరేమో వేణు, మా అమ్మ పేరేమో కాదు కాదు, మా డాడీ పేరు తుంగం వేణు, మా అమ్మ పేరేమో తుంగం సునీత, మా చెల్లి పేరేమో తుంగం కారుణ్య తులసి, నా పేరు తుంగం శ్రీ వరుణ్ సందేశ్. ఇవే అండి మా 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 సాయమయ్య పేరే, మా సాయమయ్య పేరు, మా మామయ్య పేరు ఏంటో తెలుసా అండి? తుంగం సాయి, తుంగం వి సాయి. మా చుట్టాలు ఒక్కొక్క రోజు వస్తారండి. Bye bye, Dodo. Bye అండి.